ంతింతా మందికి పటా పట బిగా ఉల్ కట్ బస్క ఎమ్మెల్గ ఎల్ ఉల్ మెస్కర

அல்ல நம்ம அக்கி ஜோர பண்ணி சிக்கனே முட்டில பிரியானி பேரன் கபா பேர எல்லா மக்களா நம்ம ஒன் ரூபாய் சோகஸ்தோ மார்த்தாள் மார்த்தா அது நன்கா அத்தேன் தின்ங்க முச்சு முச்சக்கன் தின அது மட்டும் இவ்வளோ நம்மளே தந்துன் முன்னாது சும்மா பேர் ஏனா தினே ஒழ்த்தி

ಎಲ್ಲಾರ್ಗು ಒಂದ್ ಸಾವಿರ ಆದಾಯ ಅಂತ ಹೇಳ್ಕೊಡ್ತಿನಿ ನಂತರ ಎತ್ತಿ ಒಂದ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಆದಾಯ ಮಾಡ್ಕೊಳ್ರಿ ಏನ್ ಬೇಕತ್ ತಕಂತೀನ್ರಿ ಡೇಟ್ ಹೊಡ್ಕಂತರ ಬಡದ್ರೆ ಡೇಟ್ ಹೊರಕಂತರ ನಿಮ್ಗೆಲ್ಲ ನಾನ್ ಲೆಗ್ ಪೀಸ್ ನಾಕ ಕಣ್ಣೈತಿ ಫಸ್ಟ್ ಎತ್ತಿ ಪಕ್ಕದ ಇಟ್ಕೊಂಡ್ಬಿಡ್ತೀನಿ ಬಿಡ್ತೀನಿ ಅಂದ್ರ ನಾನ್ ಲೆಗ್ ಪೀಸ್ ನೋಡಿ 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 ನಮ್ ಲೆಗ್ ಪೀಸ್ ఇంకా ముర్తినలా అది కాదు హ ఈ గింతడగా మన తోడరా 1000 కొడకిలా అదర బరే ఇవుంగ తింగలుకు 1000 రూపాయలు బిక్షాబడ ఐదు తినుకు 1000 రూపాయలు బిక్షాబడ తకంటారంట ఏం చత్రబిలి ఆట ఆర్తిలే కే కొడుసొళమగ్న ఉసొళమగ్న అవగా సంక హ నా మట్రిగా వెకగితే నా బంద్ ఆమని మరకని నేనేలు తినకిల అవగల హ 100 రూపాయలు పోగో అయ్యో నీకు తెలియబంటి నినా ఆర్నూర్ రూపాయ్ ఊట మార్తీ ఆ ఏనూర్ రూపాయ బాడీ ఆ దిక్నూర్ రూపాయ్ కొతీని తింగ్ ఆర్ స రూపాయ సరినా ఇన్ ఎరూర్ రూపాయ నాకు ఖర్చు బాడబా బీడి సిగరేట్ అంతవెలా సహకండి బేడా ఇర తనక జాలి జాలి ఎలా ఖాళీ ఖాళీ తిరుపతి ఎత్తనా నా బివు దినొందసర దుడికొడ్తరుపె ఎత్తనా బివు దినొందసర దుడి హోడ్తీని నావు

ఆ, ಹೋಗి అదేనైతే నీకే ఇdna మనమనే కబొ నా మనమేకిన మరిలా నా చికెన్ బిర్యానీ ఫలావ్ ఎలా మారకిలా నా చికెన్ మారదా నల్లి ములేనారు ಹಾక్పుడు ఆ చికెన్ చికెన్ వొయితిని నా నల్లి ముడే ఆపుడంటి నల్లి నల్లి ములే

ముందేని మై డియర్ నేన్ నోడి నూ నికండె నగెస్ నా ఆగి నింతు నోడు స్వల్ప నమ్మణమ్మ అల్ ఆ అంత అన్న ప్రజు అన్న ప్రజ అన్నొందడే ఏు బంగారీ ఏు బంగరి ప్రజ అన్నొందడే ఇవత్ నన్ బతాడు అదికే నేను ఎన్ ఎన్నె కు పార్టీకి రొక్క కొట్టాళె కుడ్క చా బంగారీ నంగిమూ హాకీ కొట్టాళ ఆకొత్తాళ కుడి రొక్క హా గణంగార రొక్క ఆకొత్తాళన్ కదా బా పూరా అదా నోక ఇరు గణంగార రొక్క కుదంగ బేసు నోడ్కరొక్క నాకు అందకైతే ఇది ఒ బీ చత్రిబి ఐతప్పో ఇది నోడక మాత్ర మెత్తా మంగి అంగ అన్కీ మంగి అలా మంగుల్ ఆ కెడ్కెట్ పదన బాకీ బా எதுக்கொட் எதுக்கோட மகன எதற்கு நங்க நம்ம எதுக்கெல்லாம் எதுக்கோட் நோடேனப்பா ஜோ நாட் நீங்க தங்கி அந்தில நான் கண்டே எஸ்ட் ஊரின் தங்கி அதுக்கே அமன் மம்பாடா இவள் உசர் வள்ளி தா எவ்வள்தா அவள் கொட்ல அவளை அந்த ஏனே மாதாத்தானே மாதாத்தா பாரிதா கணுதத்தி మయూరి ఓట ఈ కొబ్బైతి ఉదర్హత ఇవ్ ఆరా ఇష్ట మాట్లాడది ఇష్టాడీ సవాసీ అట్ియా బుద్దు ఆ నమ్మం హోగి నీన్ అందా అంతి అయ్యో ప్రజ నేన్యా మగ్గడ నోడియతే అత్తే హారా మగ్ పర్సలుగ్ సప్పు నితాడదు అన్నదా అర్థ నీన్ ఇంకా వర్స్తి ఏవాన ఇలా అన్న తమ్ యా సోళ మక్లు ఇలాగ ఇలా ఇలా ఒప్పుడు అనమన్ జైలు అంగ అలా జోడ మనబురీతక్

నమ్మణి హింక ఇద్దా నమ్మ అత్ ఐనూ హోగి కొ మట మంత్రస్కంబట్ ఏం ఓకే వీక్షకర ఈ విడియో ఇంక ముగ్సా నిమ్మ అభిప్రాయాల కమెంట్ ఫలసి లైక్ షేర్ మి మరి చాలా సబ్స్క్రైబ్ బెల్ల కమ్ క్లిక్ థ్యాంక్ యూ ఫర్ వచ్చి